గత 2 రోజులుగా బంగారం ధరలు తగ్గి పసిడి ప్రియులకు భారీ ఊరట కల్పించాయి. అయితే నేడు మళ్లీ బంగారం కొనాలనుకునే వారికి షాక్ ఇచ్చింది పసిడి. ధరలు ఒక్కసారిగా పెరిగాయి. అమెరికా ఫెడరల్ రిజర్వ్ బ్యాంక్ ఊహించినట్లుగానే వడ్డీ రేట్లను 0.25% తగ్గించడంతో డాలర్ బలపడింది. దీంతో బంగారం ధరలు తగ్గుముఖం పట్టాయి. అయితే ఇది తాత్కాలిక ఆనందంగానే నిలిచింది. నిన్న 10 గ్రాముల బంగారం ధర 5,400 తగ్గి నేడు 160 రూపాయలు పెరిగింది. ఈరోజు ఉదయం 10 గంటలకు తెలుగు రాష్ట్రాల్లో 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,11,330 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక 100 గ్రాముల బంగారం ధర 1,600 రూపాయలు పెరిగి 11,13,300 వద్ద ట్రేడ్ అవుతుంది. సెప్టెంబర్ 19 శుక్రవారం దేశంలో బంగారం ధరలను పరిశీలిస్తే 10 గ్రాముల 24 క్యారెట్ల గ్రామ్ గోల్డ్ ధర 16 రూపాయలు పెరిగి 11,133 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక 22 క్యారెట్ల బంగారం ధర 10,205 వద్ద, ఇక 18 క్యారెట్ల బంగారం ధర 8,350 వద్ద ట్రేడ్ అవుతుంది. ఇక 100 గ్రాములు చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల బంగారం ధర 1,600 రూపాయలు పెరిగి 11,13,300 వద్ద ట్రేడ్ అవుతుంది. అలాగే 22 క్యారెట్ల బంగారం ధర 100 గ్రాములు 10,20,500 వద్ద ట్రేడ్ అవుతుంది. 18 క్యారెట్ల బంగారం ధర 100 గ్రాములు 8,35,000 వద్ద ట్రేడ్ అవుతుంది. హైదరాబాద్ నగరంలో నేడు బంగారం ధరలు పరిశీలిస్తే 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,11,330 వద్ద, అలాగే 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 1,02,050 వద్ద, ఇక 10 గ్రాముల 18 క్యారెట్ల ధర 83,500గా నమోదైంది. ఇక విజయవాడ విషయానికి వస్తే 10 గ్రాముల 24 క్యారెట్ల బంగారం ధర 1,11,330గా, అలాగే 10 గ్రాముల 22 క్యారెట్ల బంగారం ధర 1,02,050గా, ఇక 10 గ్రాముల 18 క్యారెట్ల ధర 83,500గా, అంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో ఒకే ధర 18 గ్రాములైనా 22 క్యారెట్లైనా 24 క్యారెట్లైనా నమోదవుతూ వస్తుంది. ప్రస్తుతానికైతే ఈరోజు ధరలు పెరిగాయి. రానున్న దసరా నేపథ్యంలో ధరలు కొద్దిగా పెరిగే అవకాశం ఉందని మదుపరులు అయితే చెప్తున్నారు. సో బంగారం కొనడం కొనకపోవడం అనేది ఇక మీ ఇష్టంపై ఆధారపడి ఉంది. Thank you for watching.